హలో నమస్తే, ఆహార ప్రియులకి స్వాగతం సుస్వాగతం. ఈ వీడియోలో మనం స్వీట్ కార్న్తో స్వీట్ వడలు ఎలా తయారు చేయాలో చూద్దాం. మీరు కరెక్ట్గానే విన్నారు, స్వీట్ గారెలు ఆర్ స్వీట్ వడలు పచ్చి మొక్కజొన్న గింజలతో స్పెషల్ వెరైటీ ఎలా చేయాలో చూద్దాం. కొంచెం ముదిరిపోయిన మొక్కజొన్న కండలు తీసుకోవాలి, గింజలు వలవడానికి ఈజీగా ఉంటుంది, వడలు కూడా ఎక్కువ అవుతాయి. మొక్కజొన్న కండల్ని ఇలా నీట్గా ఒలుచుకోవాలి. మొక్కజొన్న కండలు ఒలిచేటప్పుడు ఒక టెక్నిక్ ఉంది. ఫస్ట్ ఒక లైన్ తీస్తే నెక్స్ట్ లైన్స్ అన్నీ ఈజీగా వస్తాయి. నెక్స్ట్ లైన్స్ అన్నీ ఇలా ఈజీగా తీసేసుకోవచ్చు. గింజలు వలవడం అయిపోయింది. నెక్స్ట్ ప్రాసెస్లోకి వెళ్దాం. చాలా సింపుల్గా చాలా ఈజీగా ఓన్లీ టూ ఇంగ్రీడియంట్స్, బెల్లం, మొక్కజొన్న గింజలు, అంతే. ఈ రెండింటితోనే ఈరోజు మనం వడలు చూద్దాం. మిక్సీ జార్లోకి వలిసి ఉంచుకున్న మొక్కజొన్న గింజలు వేసుకోవాలి. బెల్లం కూడా యాడ్ చేసి గ్రైండ్ చేసుకోవాలి. స్వీట్ తక్కువ తినే వాళ్ళకి హాఫ్ కప్ బెల్లం సరిపోతుంది. స్వీట్ కొంచెం ఎక్కువగా ప్రిఫర్ చేసే వాళ్ళకి వన్ కప్ బెల్లం వరకు యాడ్ చేసుకోవచ్చు. గ్రైండ్ చేసేటప్పుడు మెత్తగా కాకుండా కొంచెం కచ్చాపచ్చాగా చూసుకోవాలి. పిండి ఇలా ఉంటే సరిపోతుంది, వడలు వేసుకోవడానికి కూడా ఈజీగా ఉంటుంది. హాఫ్ కప్ బెల్లం యాడ్ చేశాను కాబట్టి పిండి కరెక్ట్ కన్సిస్టెన్సీలో ఉండి వడలు బాగా వస్తాయి. పిండి పల్చగా కూడా అవ్వలేదు. వన్ కప్ బెల్లం యాడ్ చేస్తే కంపల్సరీ పిండి పల్చగా అవుతుంది. సో మనం కార్న్ఫ్లోర్ యాడ్ చేసుకుంటే సరిపోతుంది. వడలు వేయడానికి వీలుగా ఉండేలా కార్న్ఫ్లోర్ పౌడర్ని కలుపుకోవాలి. స్టవ్ మీద కడాయి ఉంచి గారెలకి సరిపడా నూనె వేసుకోవాలి. నూనె కాగిన తర్వాత మనం రెగ్యులర్గా గారెలు ఎలా వేస్తామో అలాగే మొక్కజొన్న వడలు కూడా వేసుకోవాలి. వడకి సరిపడా పిండి తీసుకుని ఒక కవర్ మీద ఇలా ట్యాప్ చేస్తూ రౌండ్గా చేసుకున్న తర్వాత ఆయిల్లో డ్రాప్ చేసుకోవాలి. వడల్ని రెండు వైపులా తిప్పుతూ బాగా కాలేలా చూసుకోవాలి. అంతేనండి, మన మొక్కజొన్న వడలు ఇంత ఈజీ ప్రాసెస్లో చాలా సింపుల్గా కొత్త వెరైటీ. ఈ కలర్ వచ్చే వరకు ఉన్నా ఓకే, లేదా కొంచెం ముందు గోల్డెన్ కలర్లో తీసుకున్నా ఫైన్. మొక్కజొన్న వడల్ని ఫెస్టివ్ సీజన్లో ప్రసాదంలాగా కూడా నైవేద్యం పెట్టచ్చు. మనం రెగ్యులర్గా చేసుకునే స్వీట్ వెరైటీస్తో పాటు ఈ వెరైటీ కూడా యాడ్ చేసుకుందాం. చాలా సింపుల్ అండ్ హెల్దీ. రిలేటివ్స్ వచ్చినా ఇంట్లో ఏదైనా చిన్న ఫంక్షన్ అయినా ఈ వెరైటీ కంపల్సరీ ట్రై చేసి అందరినీ మెప్పించండి. పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. మీరు కూడా తప్పకుండా ఈ ఐటెం ట్రై చేయండి.